కాంగ్రెస్ పార్టీని కూల్చి అధికారం పొందాలని కొందరు చూస్తున్నారని, అందుకే తాను ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నానని రాజయ్య చెప్పారు. తాను తీసుకునే నిర్ణయం ప్రజల పక్షమే ఉంటుందన్నారు. పార్టీ హైకమాండ్ అప్పుడు ఇప్పుడు కూడా తనకు విలువ ఇవ్వలేదని, అసలు అభిప్రాయాన్ని వినే పరిస్థితి కారు పార్టీలో లేదన్నారు. పార్టీ అధినాయకత్వం నుంచి పిలుపు రానందునే తాను గుస్సాగా ఉన్నానన్నారు. తెలంగాణ అంతటా తనకు కార్యకర్తల బలం అండా ఉందని, తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ ఎంఆర్పీఎస్ కార్యకర్తగా కానీ తెలంగాణ అంతటా తిరిగి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చానన్నారు. తెలంగాణలోని దళిత నాయకులు, నియోజకవర్గ నాయకులతో మాట్లాడి త్వరలో నిర్ణయం తీసుకుంటానన్నారు తాడికొండ రాజయ్య. 15 ఏళ్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నానన్న ఆయన ఆ వైపు చూస్తున్నట్టుగా కనిపిస్తోంది. నాడు తెలంగాణ కోసం ఢిల్లీకి వెళ్లి కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్, ప్రియాంకతో మాట్లాడానన్నారు. సందర్భం వచ్చినప్పుడు పార్టీ మారతానంటూ రాజయ్య ఏ పార్టీలోకి వెళ్లబోతోంది చెప్పకనే చెప్పారు. త్వరలోనే హస్తం గూటికి చేరతానన్న సంకేతాలిచ్చారు. రాజయ్య కాంగ్రెస్ పార్టీలో చేరి వరంగల్ ఎస్సీ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉందని సన్నిహితులు చెప్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి వరంగల్లో వే ఉందని భావిస్తున్న రాజయ్య ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చూస్తున్నారు. ఎక్కడికి వెళ్లడం లేదు, దేంట్లోనూ చేరడం లేదు, అసంతృప్తిగా ఉన్న మాట వాస్తవం అంటున్నారు మాజీ మంత్రి తాటికొండ రాజయ్య. 6 నెలలుగా పార్టీలో జరిగిన పరిణామాలు తనతో పాటు తనను నమ్ముకున్న కార్యకర్తలకు మానసిక వేదన మిగిల్చాయన్నారు. అనేక సందర్భాల్లో కార్యకర్తలు బాధను వ్యక్తం చేశారని చెప్పారు. అయితే పార్టీని గౌరవిస్తూ అప్పగించిన బాధ్యతను నిర్వర్తించానన్నారు. తన నియోజకవర్గం ఘన్పూర్ ఎమ్మెల్యేను, ఇన్ఛార్జిగా ఉన్న జనగాంలోనూ ఇద్దరు ఎమ్మెల్యేలను గెలిపించుకున్నానన్నారు. జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ గెలిచిన 2 స్థానాల్లోనూ తాను పనిచేశానని, ఇది తన నిబద్ధత వల్ల జరిగిందని చెప్పారు. తనకు ఎమ్మెల్యే అవకాశం ఇవ్వకపోవడంపై కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నారు. తాను ఎంతగానో పార్టీ కోసం పనిచేసినా పార్టీలో గుర్తింపు లేదన్నారు. స్థానిక నాయకత్వం నుంచి గానీ అధిష్టానం నుంచి గానీ తనకు గుర్తింపు లభించలేదన్నారు. అప్రజాస్వామికంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటూ 6 నెలల్లో కేసీఆర్ సీఎం అవుతారంటూ 39 బీఆర్ఎస్, 7 మజ్లీస్, 8 బీజేపీ ఎమ్మెల్యేలున్నారు కాబట్టి ప్రభుత్వం ఏర్పాటు పెద్ద కష్టమేమీ కాదని స్థానిక నాయకులు మాట్లాడడం దారుణమన్నారు. ప్రతిపక్షంలో ఉంటే ఎమ్మెల్యేలం కామా అని ఆయన ప్రశ్నించారు. పార్టీ విధి విధానాలు నచ్చడం లేదన్నారు. 15 ఏళ్లు తాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానన్న ఆయన తెలంగాణ కోసమే బీఆర్ఎస్ పార్టీలో చేరానన్నారు. ఎన్నికల్లో గెలిచిన వారు ఘన్పూర్లో కనిపించడం లేదని, త్వరలోనే అనుచరులు, అభిమానులను కలిసి నిర్ణయం తీసుకుంటామన్నారు. మాజీ ఎమ్మెల్యే తాడికొండ రాజయ్య రూటే సపరేట్. నాడు అనూహ్యంగా ఉప ముఖ్యమంత్రి పదవి లభించినా అది మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలింది. స్వయంకృతం కొంత, పరిస్థితుల ప్రభావం కొంత ఆయనను తిరిగి ఎమ్మెల్యేగా మార్చేశాయి. విమర్శలెన్ని రేగినా తిరిగి టికెట్ సంపాదించి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయనకు గత ఎన్నికల్లో కేసీఆర్ టికెట్ నిరాకరించారు.
వివాదాల చుట్టూ తిరిగి రాజయ్య ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చూస్తున్నారు. కేసీఆర్ తనకు అన్యాయం చేశారన్న కారణాన్ని హైలైట్ చేసి ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారు.